ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర beverage corporation limited wine shop రాష్ట్ర ప్రభుత్వంలో మద్యం షాపులు సిబ్బంది ఉద్యోగ భద్రత కోసం ఈ ర్యాలీ జరగడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు నూతన ప్రభుత్వం తీసుకున్న నూతన పాలసీ పట్ల మా ఉద్యోగ భద్రత కోల్పోతున్నాం. దానివల్ల మాకేంటంటే ప్రభుత్వ మిగతా విభాగాల్లో మాకు ఉద్యోగ భద్రత కల్పించమని ర్యాలీ చేస్తున్నాం. దీనికి సంబంధించి రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ఈ ర్యాలీ జరగడం జరిగింది. అలాగే వచ్చే తారీఖు 7వ తారీఖున మరి రాష్ట్ర యూనియన్ తరఫున మరి మద్యం షాపుల బంద్ కూడా పిలుపునివ్వడం జరిగింది. అలాగే మన ఐఎంఎల్ డిపో, భీమవరం డిపో పరిధిలో ఉన్న సూపర్వైజర్స్ మరియు సేల్స్ మెన్ ఈ ర్యాలీలో పాల్గొని ఉద్యోగ భద్రత కోసం రోడ్డు ఎక్కవలసి వచ్చే పరిస్థితి తీసుకొచ్చింది. ఇది రానున్న రోజుల్లో మరింత ఉధృతంగా అయ్యి అలాగే మన వాలంటీర్లు కూడా మేము కలుపుకుని ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ప్రకాష్.
మద్యం పాలసీ వల్ల చాలా మంది దాదాపు 15,000 ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నూతన మద్యం పాలసీ వల్ల దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 15,000 కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితికి వచ్చింది. ఇదే ఈ 15,000 మందిని కూడా గత ప్రభుత్వం ఒక డిప్యూటీ కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఇంటర్వ్యూలు, ఏంటి ఎగ్జామ్స్ అన్ని పెట్టి వాళ్ళని రిక్రూట్ చేసి ఒక నోటిఫికేషన్ ద్వారా చేశారు. ఆ తర్వాత ఇప్పుడు దానికి సంబంధించి 5 ఏళ్ళు కూడా ఎంతో కరోనా టైంలో కూడా చాలా కష్టపడి ప్రాణాలు తెగించి ప్రతి కూడా బాధ్యతగా ఆర్థికంగా గవర్నమెంట్కి ఎటువంటి లోటు లేకుండా కూడా చాలా కష్టపడి చేశారు. కానీ ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం ఈ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఈ 15,000 మంది కుటుంబాలు కూడా రోడ్డున పడుతున్నాయి. ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే గవర్నమెంట్ని ప్రత్యామ్నాయంగా మాకు ఏదైనా ఇతర శాఖల్లో కానీ గవర్నమెంట్కి ఎంతవరకు అవకాశం ఉందో అంతవరకు కూడా ప్రత్యామ్నాయంగా ఈ విద్యా అర్హతను బట్టి వీళ్ళందరికీ కూడా ఉద్యోగం కల్పించాలని కూడా మేము బాగా కోరుతున్నాం. అలాగే ఇప్పుడు కూడా మాకు రాష్ట్ర యూనియన్ తరఫున ఈ రోజున అన్ని జిల్లాల వ్యాప్తంగా కూడా ర్యాలీలు నిర్వహించడం జరిగింది. ఈ 7వ తారీఖున బంద్కి పిలుపునిచ్చారు రాష్ట్ర యూనియన్ సభ్యులు. సో దాని ప్రకారం బంద్ చేయడానికి కూడా మేము తీర్మానం తీసుకున్నాము. దానికి సంబంధించి నోటీస్ కూడా ఇవ్వదలిచాము. దానికి కూడా ప్రభుత్వం కూడా ఎటువంటి సమాధానం రాకపోతే ముఖ్యమంత్రి రాజీనామాలు కానీ తదుపరి కార్యాచరణ అంతా కూడా మా రాష్ట్ర యూనియన్ నాయకులు చెప్పిన దాని ప్రకారం మేము నడుచుకుంటాము. సో ఇప్పుడు ఉన్నంత వరకు కూడా ప్రభుత్వానికి, డిప్యూటీ సీఎం గారికి, సీఎం గారికి, ఉన్నతాధికారులకు మేమందరం కోరుకునేది ఏంటంటే మాకున్న ఈ ఉద్యోగ భద్రతను కల్పించి మమ్మల్ని చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
మేము ఈ విధంగా ర్యాలీ చేయడానికి గల కారణము, వైన్ షాపుల్లో ఎవరైతే సిబ్బందిగా మేము పనిచేస్తున్నామో గత 5 ఏళ్లగా కోవిడ్ సమయంలో కూడా మాకు ఎటువంటి భద్రత లేకపోయినా ప్రభుత్వం కొరకు పనిచేసిన సిబ్బంది ఎవరైనా ఉన్నారంటే ఒకటి వైన్ షాప్ సిబ్బంది కంపల్సరీ పనిచేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున మరి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము అడగడంలో తప్పు లేదన్న ఉద్దేశంతోనే మేము అడుగుతున్నాం. ఎందుకంటే మేము ప్రభుత్వానికి ఎటువంటి సహాయం కావాలన్నా మా యొక్క వైన్ షాపుల ద్వారా మేము ఎంతగానో కష్టపడ్డాం. ఈ రోజున సడన్గా మా యొక్క అగ్రిమెంట్ కంప్లీట్ అయ్యేసరికి ప్రైవేటీకరణ చేయడం చాలా బాధాకరమైన విషయం. దీన్ని మరి ముఖ్యమంత్రి గారు పర్సనల్గా తీసుకుని మా ఉద్యోగ విషయంలో మాకు సహకరించాలని, అదేవిధంగా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని, మరి మహమ్మారి కరోనా సమయంలో 2 ఏళ్ళు ఏ ఉద్యోగి షాపు మానకుండా మరి పనిచేసిన విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మా అందరి మీద మరి ఆలోచన కలిపి ఎంతోమంది చనిపోయారు. కోవిడ్ సమయంలో వైన్ షాప్ సిబ్బంది ఎంతోమంది ఎఫెక్ట్ అయ్యి, అందులో మరి ముఖ్యంగా సెకండ్ వేవ్లో నేను కూడా ఎఫెక్ట్ అయ్యాను. ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం మాకు రాకపోయినా, మా జీతాలు కట్ అయినా మేము అదే విధంగా పనిచేస్తూ ఆ వైన్ షాపుల్లో ఉన్నందుకు ఈ రోజున మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ఎందుకంటే ఈ గత 5 ఏళ్లుగా మేము చేసింది వైన్ షాపుల ద్వారా ప్రభుత్వానికి ఎంతో ఉపయోగపడే విధంగానే ఉంది. ఈ రోజున మా ఉద్యోగాల భద్రత గురించి మరి ముఖ్యమంత్రి గారు ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా మేమందరం కలిసి ఈ విధంగా ర్యాలీలు మేము ఈ నెలంతా చేస్తామని తెలియజేస్తూ thank you.